కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ ఓ చేప కథ. కథ మొదలు పెడదాం. ఆదివారం, బుధవారం ఈ రెండు రోజుల్లో మా ఇంటి వంటలో మాంసాహారం తప్పనిసరి. ఆ రోజుల్లో అది లేకపోతే మా ఇంట్లో కంచాలు ఎగిరే పళ్ళాలు అవుతాయి. నేను ఎగిరే పెళ్ళాన్ని కాకపోవడంతో ఏనాడు ఆ రూల్ని అతిక్రమించలేదు. ఆ రోజు బుధవారం కావడంతో పిల్లలు స్కూళ్లకు, శ్రీవారు ఆఫీస్కు వెళ్ళిపోయిన తర్వాత సంచి పట్టుకొని మార్కెట్కి వెళ్ళి తాజా చెరువు చేప ఒకటి పట్టుకు వచ్చాను. దాన్ని ముక్కలుగా కోసి పులుసు పెట్టే ఉద్దేశంతో చేపను శుభ్రంగా శుభ్రం చేస్తుండగా కాలింగ్ బెల్ మోగడంతో లేచి వెళ్ళి తలుపు తెరిచాను. ఎదురుగా చాలా రోజుల తర్వాత నా స్నేహితురాలు విజయ నిలబడి ఉంది. అదేమిటి ఫోన్ కూడా చేయకుండా వచ్చేశావు అని కసిరితే, ఫోన్ చేస్తే నువ్వు నాకు దొరకకుండా పారిపోతావేమోనని జోక్కి. పిల్లలకి సెలవులు కూడా లేవు కదా, ఇంకెక్కడికి పోతావులే అని, అదీ కాక నిన్ను ఆశ్చర్య ఆశ్చర్యాంబుదిలో ముంచవచ్చునన్నది కూడా మరో కారణంలే అంటూ ఇంట్లోకి చొరబడింది చోరాగ్రణిలా. తలుపు గడియవేసి వంటగదిని ఆనుకుని ఉన్న బాల్కనీలోకి దారితీశాను. నా వెనుకే అదీను. నేను బకెట్కి బకెట్పై బోర్లించిన కంచం తీసి చే లోపలున్న చేపను బయటికి లాగాను. ఓ చేప పుల్సేనా? అయితే ఓ పట్టు పట్టనిదే వదలనులే అంది విజయ. దాందేముంది, ఓ పట్టేం రెండు పట్లు పడుదువుగానిలే. కానీ ఇప్పుడు మాత్రం నేను దీంతో కుస్తీ పట్లు పట్టలేకపోతున్నానే. పట్టుకుంటే జారిపోతుంది, ఒళ్ళంతా నూనె రాసుకున్నట్టు అన్నాను నా చేతిలోంచి జారిపోతున్న చేపను పట్టువదలని ఆడవిక్రమార్కుడిలా బిగించి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ. విజయ ఫక్కున నవ్వింది నా విఫల ప్రయత్నానికి చూసి. ఎందుకే అంతలా నవ్వుతున్నావు అడిగాను నేను ఉక్రోషితనై. నీకు తెలుసుగా మా వారి ఉద్యోగరీత్యా గత పది పన్నెండేళ్లుగా మేము ఆంధ్ర దాటి అనేక ఊర్లలో ఉండి వచ్చామని. అప్పుడు ఓ ఊర్లో నాకు ఎదురైన నవ్వొచ్చే భయంకరమైన సంఘటన గుర్తు వచ్చిందే అంటూ మళ్ళీ నవ్వింది విజయ. ఏమిటో ఆ భయంకర సంఘటన మాకు చెబితే మేము కూడా జడుపు నవ్వు నవ్వుకుంటాం కదా అన్నాను చేపను నాపరాయికేసి రుద్దుతూ. విజయ మొదలుపెట్టింది తన కథనం. మా పెళ్ళైన కొత్తలో మేము ఉన్న ఊర్లో మా పక్కింట్లో బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. మన భాష వాళ్లకు తెలియదు, వాళ్ళ భాష మాకు రాదు. అందుకే పక్క పక్క ఇల్లే అయినా వాళ్లతో నాకు పరిచయం కానీ మాటలు కానీ లేవు. వాళ్ళు బ్రాహ్మలు కావడంతో మడి ఆచారాలు, శుచి శుభ్రతలు ఎక్కువగా ఉంటాయి కదా. అదే కాక మేము మాంసాహారం తింటాము. అందుకే ఆ కూరలు వండినప్పుడు ఆ వాసనలు వాళ్ళ ఇంటి వైపు వెళ్లకుండా వంటగదిని ఇనపెట్టెను చేసేదాన్ని.
తలుపులన్నీ మూసేసి. ఓసారి ఆయన మార్కెట్ నుంచి చేప పట్టుకొస్తే పెరట్లో దాన్ని శుభ్రం చేస్తున్నాను. అది కూడా ఇలాంటి బ్రతికి ఉన్న చేపే. ఓ పట్టాన చేతిలో ఇమడకుండా ఎగిరెగిరి పడుతుంది. అలా ఆ చేప నా చేతిలోంచి జారిపోతూ ఎగిరెగిరి పడుతూ మా పెరటి గోడ అంత ఎత్తు ఎగిరి గోడ అవతల ఆ బ్రాహ్మల ఇంట్లో పడింది. నా గుండె జారిపోయింది. ఇంకేముంది, నా పని గోవిందా అనుకున్నాను. వాళ్ళు బ్రాహ్మలు, మడి ఆచారాలు పాటించేవాళ్ళు. వెళ్ళి వెళ్ళి అలాంటి వాళ్ళ ఇంట్లో పడింది ఆ చేప. మరైతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నా చేపను నేను తెచ్చుకోవడం ఎలా? గోడ దూకాలా? నాకు రాదే, మరెలా అని పరి పరివిధాలా ఆలోచిస్తుండగా ఆ చేప ఎగురుతూ పాకుతూ నా కళ్ళ ముందే తెరిచి ఉన్న వాళ్ళ వంటగదిలోకి చొరబడిపోయింది. ఇంక చూసుకో, నా పై ప్రాణాలు పైకెగిరిపోయాయి. ఆ చేపలాగే ఆ ఇంట్లో నుంచి గావు కేకలు ఏ క్షణంలో మొదలవుతాయోనని భయం భయంగా ఎదురు చూడసాగాను. ఆ ఇంటావిడ వంటగదిలోనే ఉన్నట్టు పాత్రల శబ్దాలను బట్టి నాకు తెలిసిపోతూనే ఉంది. ఏం జరుగుతుందోనని వణికిపోతున్నాను. ఆ రోజు వంట కూడా మానేసి కలో గొంజో తాగి బతుకుదాం లెమ్మని బితుకు బితుకుమంటూ కూర్చున్నాను. ఏ క్షణంలో ఏ ముప్పు ముంచుకొస్తుందోనని బెంగపడుతూ అలా రెండు గంటలు గడిచాయి. అంతలో పెరటి గోడ దగ్గర నుండి ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. చాటుగా చూశాను. ఇంకెవరు, మా పక్కింటి ఆవిడే. ప్రళయానికి సిద్ధపడిన దానిలా తలవంచుకుని పెరట్లోకి నడిచాను నేను నెమ్మదిగా. గోడ అవతల ఉన్నది పిన్నిగారు అని పిలవాలి అనిపించేంత వయసున్న ఆ ఇంటావిడ. భయపడుతూనే గోడ దగ్గరకు నడిచాను. ఆవిడ ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు. ఇదేమిటి, ఆవిడ వంటగదిలో ప్రవేశించిన నా బంగారు చేపని చూడలేదా? లేక ఆ చేప ఆవిడ కళ్ళబడకుండా పాక్కుంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోయి మంచం కింద విశ్రాంతి తీసుకుంటోందా? నేను ఆవిడ వైపు అయోమయంగా చూస్తుంటే ఆవిడ నవ్వుతూ తన కుడి చెయ్యి పైకెత్తింది. ఆ ఊర్లో దెబ్బలు నవ్వుతూ కొడతారేమోనని ఊహిస్తూ నా చెంప మీద పడబోయే ఆవిడ చేతి దెబ్బ కోసం ఎదురుచూస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఎంతకీ దెబ్బ దెబ్బ పడకపోయేసరికి ఓ కన్ను తెరిచి చూశాను. ఆవిడ ముఖంలో అదే చిరునవ్వు. పైకి లేపిన ఆవిడ కుడి చేతిలో మూత పెట్టి ఉన్న ఓ స్టీల్ డబ్బా. నేను ఇంకా అయోమయంలోంచి తేరుకోలేదు. వెర్రిదానిలా చూస్తున్న నా చేతిలో ఆ డబ్బా పెట్టి మౌనంగా నవ్వుతూ వాళ్ళ వంటగదిలోకి వెళ్ళిపోయిందావిడ. నేను ఇంట్లోకి వచ్చి ఆ డబ్బా మూత తెరిచి చూస్తే అందులో ఏముందో తెలుసా? ఎర్రగా గుమగుమలాడుతున్న చేపల పులుసు. అందులో ఈదులాడుతున్న నాలుగు చేప ముక్కలు. అదేమిటి, వాళ్ళు బ్రాహ్మలు అన్నావుగా? అయోమయంగా అడిగాను విజయ చెబుతున్న కథనంలోకి చొరబడిపోయిన నేను. అప్పుడు విజయ, ఇదే ప్రశ్నని సాయంత్రం ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన మా ఆయన్ని అడిగితే ఆయన చెప్పారు, ఆ ఊర్లో బ్రాహ్మలు కూడా చేపలు తింటారని, అది వాళ్ళ ముఖ్య ఆహారమని. అవునా, ఇంతకీ అదే ఊరే? అడిగాను నేను మహా ఆశ్చర్యంగా. కోల్కతా. బెంగాలీల్లో బ్రాహ్మలు కూడా చేపలు తింటారట. ఆ విషయం చెప్పే ఆయన చెప్పే వరకు నాకు కూడా తెలియదు నవ్వుతూ చెప్పింది విజయ. మరి ఆ చేప వాళ్ళ ఇంట్లోకి ఎలా వచ్చిందా అని ఆలోచించలేదా ఆవిడ? అడిగాను విస్మయంగా. ఆ చేపని వాళ్ళ ఆయన తెచ్చి వంటగదిలో పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు అనుకుందట. ఆ తరువాత మాకు మాటలు కలిసినప్పుడు చెప్పిందావిడ అన్నది విజయ కిలకిలా నవ్వుతూ. ఈలోగా నా చేపల నా చేపల పులుసు కూడా తయారైపోయింది. నేను ఓ స్టీల్ డబ్బాలో ఎర్రగా గుమగుమలాడుతున్న చేపల పులుసు పోసి అందులో ఈదుకోవడానికి ఓ నాలుగు చేప ముక్కలు వేసి విజయ చేతిలో ఉంచాను నవ్వుకుంటూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.